హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా టేస్టీగా ఉండే రవ్వ దోశ ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాము. ఆ రవ్వను ఒక కప్పు వేసుకోండి. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఇవన్నీ కూడా అదే కప్పుతో వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. ఇలా చక్కెర వేయడం వల్ల మనకి దోశ అనేది మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. తర్వాత సన్నగా తురిమిన అల్లం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలండి. ఇలా మనం ఏదైనా ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతగా పెట్టుకుంటే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా నాలుగు కప్పుల నీళ్లు పోసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఎక్కడా కూడా మనం మైదా, బియ్యపిండి ఇవన్నీ వేసాం కదండి, ఎక్కడా ఉండలు లేకుండా బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇందులో నేను అల్లం తురుము వేసా కదండి, మీకు కావాలంటే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము.
రవ్వ నానేలోపు
ఈలోపు మనం కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రవ్వ దోశకు కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది.
వరకు తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేవి మనం ఫ్రై చేసేటప్పుడు చిందకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి అన్నిటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని, ఆ పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. బాగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు మనం కొబ్బరిని కట్ చేసి పెట్టుకుందామండి. ఈ కొబ్బరి చట్నీ కోసం నేనైతే ఇక్కడ ఒక సగం కొబ్బరి చిప్పని తీసుకున్నానండి.
ఈ చిప్పను ఇలా కొబ్బరి తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అడ్డంగా కాకుండా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది బాగా నలుగుతుంది. అలాగే మనం వేసుకునే మిక్సీ జారు కూడా త్వరగా పాడవదండి. బ్లేడ్లు అనేవి ఎక్కువ రోజులు పనిచేస్తాయి. అడ్డంగా కాకుండా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి కొబ్బరి ముక్కల్ని. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వాటిని వేసేసుకోవాలి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఏదైనా ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం నీళ్లు పోసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు కాచి చల్లార్చిన చిక్కటి పాలు పోసుకోవాలండి. ఈ కాచి చల్లార్చిన పాలు పోయడం వల్ల చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పాలు పోసిన తర్వాత మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత చట్నీ అయితే ఈ విధంగా ఉందండి. ఒక గ్లాస్ వాటర్ చిన్న టీ గ్లాస్తో తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ చిక్కటి పాలు పోసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ కలుపుకొని పచ్చడిని లూజ్ చేసుకోండి. హోటల్లో తింటే ఎలా ఉంటుందో అంతకన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు ఈసారి ఇంట్లో కొబ్బరి చట్నీ తయారు చేసేటప్పుడు ఇలా ఒక్కసారి కాచి చల్లార్చిన పాలు పోసి తయారు చేయండి. చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి తీసి ఒక గిన్నెలో వేసుకుందామండి చట్నీని. ఇప్పుడు ఈ చట్నీకి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోండి. కొన్ని ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో ఈ పోపు అంతా వేసేసుకోవాలండి.
సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని మనకి ఇన్నాడ రవ్వకి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను చూద్దాం ఒకసారి. మనం రవ్వని నానబెట్టాం కదండి, ఒక అరగంటకి చక్కగా రవ్వ అనేది బాగా మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు గెరెటతో ఒకసారి మొత్తం కలుపుకుందాము. రవ్వ అనేది నాని కొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. ఈ రవ్వ దోశకి ఇప్పుడు మనం మొత్తం ఐదు కప్పుల వరకు నీళ్ళను పోసుకున్నామండి. దోశ వేసుకునే ముందు ఇలా రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేయడం వల్ల దోశలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఉప్పు అనేది చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే మీరు ఉప్పు అనేది యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశలు వేసే ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ దోశలు వేసే ప్యాన్ పెట్టిన తర్వాత కొంచెం హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్తో కానీ నీట్గా తుడిచేసేయండి. ఇలా చేయడం వల్ల దోశ అనేది మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని ఇలా పిండి తీసుకొని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం, అలాగే సన్నగా తురిమిన క్యారెట్ తురుము వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే వేయించిన పల్లీలు కూడా పొట్టు తీసేసి కొంచెం అక్కడక్కడ వేసుకోండి, తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటాయండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి.
నేను రవ్వ కలిపేటప్పుడే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము వేసుకున్నాను కదండి. మీరు అప్పుడు వద్దనుకుంటే ఇప్పుడు ఈ దోశ పైన అయినా సరే వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, మనకి ఈ విధంగా కనిపిస్తుంది దోశ అనేది ఎర్రగా. అలా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాల్చుకోవాలి. మీరు దోశ వస్తుందా లేదా అని కదిల్చారంటే మీకు ఖచ్చితంగా దోశ అయితే రాదండి. ఇలా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకున్న తర్వాతే చక్కగా తీసేయండి. తర్వాత మళ్ళీ దోశ వేసే ముందు పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే పిండి అంతా రవ్వ అనేది అడుక్కు వెళ్ళిపోయి నీళ్ళు అనేవి పైకి తేలుతాయండి. కాబట్టి బాగా కలుపుకొని మళ్ళీ కూడా దోశను స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కూడా చక్కగా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పల్లీలు ఇవన్నీ వేసుకోండి. చక్కగా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. రెండు తినేవాళ్ళు నాలుగు దోశలు తింటారండి. చక్కగా ఇంట్లోనే మనం టేస్టీగా క్రిస్పీగా రవ్వ దోశలను అయితే వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు పడుతుందండి ఈ దోశ కాలటానికైతే. మీరు ముందే తొందరపడి దోశను కదిలించారంటే మాత్రం దోశ అనేది అస్సలు రాదు. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని దోశలను ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఈ టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీతో నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే రవ్వ దోశలు అయితే రెడీ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.